మా బుడ్డానికి earrings తీసుకుందామని Aakruti కి వెళ్ళాం. అక్కడ ఒక జ్యువెలరీ సెట్ చూశాను. చాలా అంటే చాలా బాగుంది. నాకు కూడా చాలా బాగా నచ్చింది. దాని రేటు చూస్తే ఆరు వేల ఏడు వందలు అంట జస్ట్. అంత తక్కువ రేటు మనం ఎందుకు తీసుకుంటాం? అందుకే వెళ్ళిన పని చూసుకొని మా బుడ్డానికి earrings తీసుకొని గమ్ముగా వచ్చేసాము. ఇక మా ఫ్రెండ్ ఏమో నిన్న నైటే ఫోన్ చేసింది, ఈరోజు లైఫ్ చేంజింగ్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది, మీరు తప్పకుండా రావాలి, భోజనం కూడా అక్కడే అని చెప్పేసి. సరేలే అని చెప్పే కానీ వెళ్ళే ఉద్దేశం అయితే లేదు. ఇంకా ఉదయం మళ్ళీ ప పది గంటలకు ఫోన్ చేసింది, బయలుదేరారా అని చెప్పేసి. కాదులే అని చెప్పి మళ్ళీ పదకొండింటికి ఫోన్ చేసింది. సరే ఇంకా అన్నిసార్లు ఫోన్ చేయించుకోవడం కరెక్ట్ కాదులే అని చెప్పి వెళ్దాం అనుకున్నాం. మా వారేమో ఏదో బయట పని ఉందని చెప్పేసి వెళ్ళి లేటుగా వచ్చారు పన్నెండింటికి. చూస్తేమో బండిలో పెట్రోల్ లేదు. మళ్ళీ సైకిల్ వేసుకొని పెట్రోల్ బంక్ కాడికి వెళ్ళి పెట్రోల్ కొనుక్కొచ్చుకొని బండిలో పోసుకొని ఇంకా మేమైతే ఆ మీటింగ్కి బయలుదేరి వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళేసరికి మీటింగ్ ఆల్మోస్ట్ క్లైమాక్స్కి వచ్చేసింది, అయిపోయింది అనుకో. జస్ట్ మేము వెళ్ళి ఒక పది నిమిషాలు అలా కూర్చుని ఇంకా భోజనాలు.